అందుకే ఇంకా ఇక్కడే ఉన్నాను. వారం రోజుల నుంచి తినడానికి తిండి లేక, ఉండడానికి చోటు లేక పిచ్చి పట్టినట్టు తిరుగుతున్నాను. అప్పుడే మీరు కలిశారు. ఫుడ్ పెట్టించి, టీ ఇప్పించి, యూరిన్ కేసుకు కూడా ఫైన్ కట్టి సొంత మనిషిలా ఇంతసేపు నా కథ విన్నారే. నిజంగా మీరు దేవుడు రజనీ. రజనీ, రజనీ ఏమైంది? రజనీ, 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 రజనీ లేవండి. రజనీ, రజనీ నీళ్ళు తాగండి. నా కథ విన్న మీరే కళ్ళు తిరిగి పడిపోతే నా పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి.
ఓయ్ కమల్, నీ కథ విని కళ్ళు తిరిగి పడిపోలేదయా?
ఆ? అయితే మీరు నా కథ విని ఫీల్ అవ్వలేదా?
నీ డొక్కు స్టోరీకి ఏడవట్లేదు, నా డబ్బులు ఎలా తిరిగి వస్తాయా అని ఏడుస్తున్నాను. ఇదిగో ఎలా చూడు, జేబులో వెయ్యో ఐదు వందలో ఉన్నాయా?
లేదు రజనీ.
వందో యాభయో?
లేదు రజనీ.
పది ఇరవై?
లేదు రజనీ.
పది పైసలు ఐదు పైసలు ఆ చెల్లితే మాత్రం లారీలు కొద్దీ తీసుకొచ్చి కుమ్మరిస్తావా?
అవి ఇప్పుడు చెల్లవు కదా.
వాటర్ ప్యాకెట్ కూడా తికాడలేని నేను ఎక్కించుకుని తిప్పి డ్యూ కట్టాల్సిన డబ్బు మొత్తం ఖర్చు పెట్టేశాను. ఇప్పుడు రమణాకి ఏం చెప్పాలో?
రజనీ, ఇందులో నా తప్పేమీ లేదు. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాగా.